ఇక నెక్స్ట్ స్టోరీ చూద్దాం. Telangana లో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ప్రత్యక్ష విచారణ ఇవాళతో ముగుస్తోంది. ఇవాళ విద్యుత్ రంగ నిపుణులు వేణుగోపాలరావు, తిమ్మారెడ్డి కమిషన్ ముందుకొచ్చారు. వారి నుంచి జస్టిస్ నరసింహారెడ్డి పలు వివరాలు సేకరించారు. Telangana లో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై కొద్ది రోజులుగా విచారణ చేస్తున్న కమిషన్ నిన్న కేసీఆర్ లేఖపై సమీక్ష నిర్వహించింది. ఇక కమిషన్ ముందు హాజరైన వారి స్టేట్మెంట్లపై ఇరవై ఒకటిన సమీక్ష చేయనుంది జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్. మా ప్రతినిధి శ్రవణ్ మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. శ్రవణ్, ఇప్పటిదాకా కమిషన్ దృష్టికి వచ్చిన అంశాలేంటి? సో కమిషన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఇప్పటి వరకు ఏప్రిల్లో కమిషన్ మొత్తం ఇరవై ఏడు మందికి నోటీసులను సర్వ్ చేసింది. ఈ విద్యుత్ ఒప్పందాలకు సంబంధించిన అవకతవకలపై వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నంలో అందరూ దాదాపు అందరి నుంచి రిప్లైస్ వచ్చాయి. కొంతమంది కమిషన్ ముందు ప్రత్యక్షంగా హాజరై తమ వివరణ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో జెన్కోకు మాజీ సీఎండీగా ఉన్న ప్రభాకర్ రావు కమిషన్ ముందు ప్రత్యక్షంగా హాజరై పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. ఇక పబ్లిక్ ఇంట్రెస్ట్ దృష్ట్యా, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా బయట నుంచి వ్యక్తులు ఎవరైనా సరే తమకు తెలిసిన సమాచారాలు, వాస్తవాలు, నిజాలు ఏవైనా ఉంటే కమిషన్ ముందు చెప్పొచ్చన్న ఉద్దేశంతో నిన్న కోదండరాం అలాగే విద్యుత్ అధికారి అయినటువంటి రఘు కమిషన్ ముందు హాజరయ్యారు. అయితే పదిహేనవ తారీఖు సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ విద్యుత్ కమిషన్కు ఒక లెటర్ రాస్తూ ఘాటుగానే స్పందించారు. అందులో ఉన్న కొన్ని విషయాలను, విద్యుత్ ఒప్పందాలకు సంబంధించిన అంశాలను ప్రస్తావిస్తూ కమిషన్ ఉనికిని కూడా ప్రశ్నించడం జరిగింది. అసలు కమిషన్ ఏర్పాటునే తప్పు పట్టారు. కమిషన్ చైర్మన్ పదవి నుంచి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి తప్పుకుంటే మంచిదని సూచించడంతో మొత్తం అసలు వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేసింది. నిన్న ఈరోజు కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ దృష్ట్యా కొంతమంది కమిషన్ ముందు హాజరయ్యారు. ఈరోజు విద్యుత్ రంగ నిపుణులు కూడా తిమ్మారెడ్డి అలాగే వేణుగోపాలరావు కమిషన్ ముందు హాజరై వాస్తవాలను కమిషన్కి వివరించే ప్రయత్నం చేశారు. మొత్తం మీద ప్రత్యక్ష విచారణ ఎవరికైతే నోటీసులు పంపించిందో వాళ్ళందరికీ కూడా ప్రత్యక్ష విచారణ ఈ రోజుతో ముగిసిందని చెప్పాలి. ఇక ఇప్పటి వరకు ప్రత్యక్ష విచారణకు హాజరై లెటర్ల ద్వారా సమ తమ సమాచారాన్ని కమిషన్కి అందించిన వాళ్ళ మొత్తం సమాచారం మీద నిపుణులతో సమీక్ష చేసి తదుపరిగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి సూచనలు చేయాలనేది జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ నిర్ణయం తదుపరిగా నిర్ణయం తీసుకోబోతుంది. ఇక మాజీ సీఎం కేసీఆర్ కమిషన్ని ప్రశ్నిస్తూ, కమిషన్ చైర్పర్సన్ని ప్రశ్నిస్తూ రాసిన లెటర్ మీద కూడా నిన్న సమీక్ష నిర్వహించింది. న్యాయ నిపుణుల సలహా తీసుకుంటుంది. అసలు కమిషన్ ఏర్పాటే తప్పంటూ మాజీ సీఎం కేసీఆర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈఆర్సీఎల్ అంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏదైతే ఉందో దాని అది నిర్ణయం అది చేసిన నిర్ణయాల మీద మళ్ళీ ఒక విచారణ కమిషన్ ఏర్పాటు చేయటం అంటూ తప్పనేది జస్టిస్ ఎల్ నరసింహారెడ్డికి మాజీ సీఎం కేసీఆర్ రాసిన లెటర్లో ఉన్న సారాంశం. కాబట్టి దాని మీద కూడా ఎల్ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి సమీక్ష నిర్వహించారు. ఆ లెటర్కి సంబంధించి కేసీఆర్కు కమిషన్ని ప్రశ్నిస్తూ చేసిన చేసిన ప్రశ్నల మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలనే దాని మీద కూడా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ అయితే నిర్ణయం తీసుకోవాల్సింది. మొత్తానికైతే సమీక్ష అయితే నిర్వహించింది. ఓవరాల్గా విద్యుత్ కమిషన్ ఎవరైతే ఇరవై ఏడు మందికి లెటర్లు రాసిందో వాళ్ళ నుంచి వచ్చిన సమాచారం ఆధారంగా తదుపరిగా విచారణ చేయబోతోంది, సమీక్ష చేయబోతుంది. ఇక ఈ విచారణలో కానీ సమీక్షలో కానీ మళ్ళీ ఎవరైనా అధికారులకు లెటర్లు ఇవ్వాలా, మళ్ళీ ఇంకెవరైనా అధికారులను పిలవాలా అనేది కూడా ఆ విచారణలో భాగంగా నిర్ణయం తీసుకొని ముందుకు వెళతామని కమిషన్ నుంచి వస్తున్న సమాచారం. ఏదేమైనప్పటికీ ఈ నెల చివరాఖరికి వరకు అంటే జూలై జూన్ ముప్పై వరకు తుది నివేదికను ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉన్న నేపథ్యంలో ఈ నెలాఖరులోగానే విద్యుత్ కమిషన్ తన నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి నివేదించాలనే ఒక డెడ్ లైన్తో ఉంది.
right
కాబట్టి ఇక వారం పది రోజుల సమయం మాత్రమే ఉన్న నేపథ్యంలోనే చాలా స్పీడ్గా ముందుకెళ్లే అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి.
okay right Shravan.